Welcome to Deepu channel. ఈరోజు మనం 10th class తెలుగుకి సంబంధించి 4th లెసన్లో కవి పరిచయం, నిన్న కవి పరిచయం తెలుసుకున్నాం కదా 4th లెసన్లో. ఈరోజు దాని ప్రక్రియ, ఆ పాఠ్యభాగ వివరణ అనేది తెలుసుకుందాము. ఈ వీడియో చూసే ముందు ఇంకెవరైనా ఈ ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే కనుక ఈ ఛానల్కి సంబంధించిన అన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. తప్పకుండా నా ఛానల్ని మీరు ఆదరిస్తారని అనుకుంటున్నాను, నన్ను ఇంకా ముందుకు తీసుకువెళ్తారని అనుకుంటున్నాను. మీరు కనుక ఇలా ప్రతి వీడియోకి లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇలా కనుక మీరు ప్రతి వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి ఇలా షేర్ చేయడం వల్ల మీకు ఇంకా కూడా సబ్జెక్ట్ అనేది మీకు మోర్ నాలెడ్జ్ అనేది వస్తుంది. తెలుగు గ్రామర్కి సంబంధించిన ప్రతిదీ కూడా ఈ ఛానల్లో నేను ఎప్పటికప్పుడు వీడియోస్ పెడుతూ ఉన్నాను. కాబట్టి తప్పకుండా నా ఛానల్ని
చూడండి. ఈ ఉపన్యాస కళ అనేది ఇది ప్రక్రియ, వ్యాస ప్రక్రియకు సంబంధించింది. వ్యాస ప్రక్రియ అంటే ఏంటంటే ఏదైనా ఒక విషయాన్ని తీసుకొని దాని పూర్వపరాలను చర్చిస్తూ విశ్లేషణాత్మకంగా విస్తరించి వ్రాయడమే వ్యాసం. దీనిలో ఉపోద్ఘాతం, విషయ విస్తరణ, ముగింపు వంటివి ప్రధానాంగాలుగా ఉంటాయి. వ్యాసంలోని విషయాన్ని బట్టి చారిత్రక, రాజకీయ, సాంస్కృతిక, శాస్త్ర, వైజ్ఞానిక, సాహిత్య, తాత్విక, ఆధ్యాత్మిక మొదలైన విభాగాలుగా విభజించవచ్చు. ఇదండి ఈ ఉపన్యాస కళ అనే పాఠం యొక్క ప్రక్రియ, వ్యాస ప్రక్రియ. నెక్స్ట్ ఈ పాఠ్యభాగం యొక్క ఉద్దేశం కనుక మనం చూసుకున్నట్లయితే ఈ పాఠ్యభాగం మీకు ఎందుకు ఇవ్వడం జరిగిందంటే విద్యార్థి వ్యక్తిత్వ నిర్మాణంలో మాట చాలా ముఖ్యమైనది. మనకి నోటిలో నుంచి వచ్చే మాట చాలా ముఖ్యమైనది. ఈ మాట వల్లనే మనకి ఆప్తులు ఎక్కువవుతారు, అలానే శత్రుత్వం కూడా ఎక్కువ అవుతుంది. మన ఉపన్యాసం అందులో ఒక భాగం. ఈ ఎవరికైతే వాక్చాతుర్యం ఉంటుందో వాళ్ళకి ఉపన్యసించే టాలెంట్ కూడా కలిగి ఉంటారు. సభాకంపం నుండి బయటపడి మాట తీరు మెరుగుపరుచుకోవడం అవసరం. విద్యార్థులలో సంభాషణ నైపుణ్యం పెంచడం ద్వారా నలుగురిలో చక్కగా మాట్లాడేలా చేయడం ఈ పాఠం యొక్క ఉద్దేశం.
చూడండి, ఈ పాఠ్యభాగం వ్యాస ప్రక్రియకి సంబంధించింది. అసలు ఈ పాఠ్యభాగం మీకు ఎందుకు ఇవ్వడం జరిగిందంటే ఉపన్యాస కళ అనేది విద్యార్థులలో చాలామందికి ఎంత బాగా చదివే విద్యార్థులకైనా సరే స్టేజ్ ఎక్కి స్టేజ్ మీద స్పీచ్ ఇవ్వాలంటే వాళ్ళకి స్టేజ్ ఫియర్, భయం, వాళ్ళకి తెలియని ఒక ఆందోళన. దాన్ని పోగొట్టడం కోసం విద్యార్థులలో వాళ్ళకి ఈ మాట తీరు ఎలా ఉంటుంది, ఉపన్యాసం అనేది ఎలా ఇవ్వాలి, నలుగురిలో ఎలా మాట్లాడాలి, ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి ఎలా డెవలప్ చేసుకోవాలి అనే విషయాన్ని గురించి మీకు తెలపడం కోసం ఈ పాఠ్యభాగాన్ని ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే ఈ స్టేజ్ ఫియర్ నుంచి బయటపడి మీ యొక్క మాట తీరును మెరుగుపరుచుకుంటారో అప్పుడు విద్యార్థుల్లో ఈ సంభాషణ నైపుణ్యం అనేది బాగా అభివృద్ధి చెందుతుంది. ఇది ఈ పాఠ్యభాగం యొక్క ఉద్దేశం. నెక్స్ట్ వీడియోలో మనం ఈ పాఠం యొక్క అసలు సారాంశం ఏంటి అనేది మనం తెలుసుకుందాము. అప్పటి వరకు బాయ్.